భారత మాజీ ప్రధాని స్వర్గీయ పివి నరసింహారావు భారత జాతి ఖ్యాతిని ప్రపంచదేశాలకు చాటి చెప్పారు. బహుభాషా కోవిదులు మాజీ ప్రధాని పివి నరసింహారావు వర్ధంతి సందర్భంగా స్టోరీ. భారత మాజీ ప్రధాని స్వర్గీయ పివి నరసింహారావు రుక్మాబాయమ్మ సీతారామారావు దంపతులకు జన్మించారు. ఈయన భార్య సత్తెమ్మ. వీరికి ముగ్గురు కొడుకులు, ఐదుగురు కూతుళ్ళు. వరంగల్ జిల్లా వేలేరు మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యాభ్యాసం మొదలుపెట్టారు. హన్మకొండలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మెట్రికులేషన్ పూర్తి చేశారు. కళాశాల చదువు కోసం ఉస్మానియా విశ్వవిద్యాలయంలో చేరారు. అక్కడ వందేమాతరం ఆలపించడంతో సహచరులతో పాటు పివిని విశ్వవిద్యాలయం నుంచి అప్పటి నిజాం ప్రభుత్వం బహిష్కరించింది. దీంతో మహారాష్ట్రలోని నాగపూర్లో ఉన్నత విద్యాభ్యాసం కొనసాగించారు. బీఎస్సీ, ఎల్ఎల్బి పూర్తి చేశారు. కాంగ్రెస్ పార్టీలో చేరి అంచెలంచెలుగా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడయ్యారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, భారత ప్రధానిగా క్లిష్ట సమయాల్లో బాధ్యతలు స్వీకరించారు. ముల్కీ నిబంధనలు చట్టవిరుద్ధమని చెప్పిన సుప్రీంకోర్టు తీర్పును బహిరంగంగా స్వాగతించినందుకు అప్పటి సీమాంధ్ర నేతలు కక్షకట్టారు. భూ సంస్కరణల చట్టం అమలుకు ఏకంగా ఆర్డినెన్సు తీసుకురావడం తెలంగాణ, ఆంధ్ర నేతలకు కంటగింపుగా మారింది. ఫలితంగా పివి ముఖ్యమంత్రిగా పదవీచ్యుతుడయ్యారు. ప్రధానిగా ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయిన భారతదేశాన్ని తన శక్తియుక్తులతో గట్టెక్కించారు. 1996లో ప్రధానమంత్రి పదవీకాలం ముగిశాక పివి క్రియాశీల రాజకీయాలకు దూరంగా ఉన్నారు.